మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో ఎస్ఐ అనిల్ కుమార్ ప్రసంగం.
చక్కగా చెప్పారు. మీకు అర్థమైందా అర్థం కావాలంటే కూడా మీరు చేయలేవడట్లేదు. అర్థమైతే అర్థమైందని చెప్పండి, అర్థం కాకుండా అర్థం కాదని చెప్పాలి. ఎందుకంటే ఇది వ్యాస్ సబ్జెక్ట్. చట్టాలపైన మరి మాకెందుకు అవగాహన? మీకు ఏమైనా డౌట్ వచ్చింది ఎవరికైనా? చట్టాలు మాకెందుకని అపోహ ఉందా? ఎనీవన్ ఉందా లేదా? లేదా? చట్టాలు మీకు అవసరమా? ఎందుకు అవసరం? ఎనీవన్? నేను ఓన్లీ పోలీస్ పరంగా మాట్లాడతా, అంటే చట్టాల గురించి కాకుండా. ఎందుకు అవసరం చెప్పండి. ఫీల్ ఫ్రీ, చెప్పండి, ఏం కాదు అంటే చెప్పం. నేను మీ కాలేజ్కి నాకు తెలిసి 2-3 సార్లు వచ్చిన. దేని గురించి మాట్లాడినాం? రోజు రోజుకి ఏం పెరుగుతున్నాయి, స్టూడెంట్స్ యువత ఎట్లా నష్టపోతున్నారని దేని గురించి చేశాను. నేను అబ్జర్వ్ చేసే పోలీస్ పాయింట్ అబ్జర్వ్ చేసిన ట్రాఫిక్ రూల్స్ అనేది పాటించాలి. మిత్రులు ఇంతకుముందు ఒకరు చెప్పారు, సైబర్ క్రైమ్స్ అనేది పెరిగిపోయినాయి, ర్యాగింగ్ ఈవిటీస్ అనేది కూడా పెరిగిపోయినాయి. సరే, ఇట్లాంటి మారుమూల గ్రామాలలో అటువంటి కళాశాలలు తక్కువ ఉన్నాయి, కానీ సిటీలో అయితే ర్యాగింగ్ పేరు చెప్పి కూడా చాలామంది చనిపోతున్నారు. అంటే మనం మీరంతా మైనర్స్, అంటే జువెనైల్సే. మీరు 18 ఇయర్స్ ఎవరు లేరు కదా. ఇంటర్మీడియట్ అంటే 15 to 17 years వరకు ఉంటారు. కొంచెం లేట్గా జాయిన్ అవ్వడం మాత్రమే 18 క్రాస్ అయిన వాళ్ళు ఉంటారు. అంతా మనం మైనర్స్ కాబట్టి మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ చెప్పారు. పోలీస్ పరంగా మైనర్ డ్రైవింగ్ చేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? కేసు అవుతుంది, అంతే కదా. ఏమవుతుంది? కేసు అవుతుంది, ఫైన్ వేస్తారు, అంతే కదా. కాదు కదా? మీకు ఇంతకుముందు కూడా చెప్పిన. సరే, కొద్దిగా గొప్ప ఇప్పుడు మీరు బుక్స్ కొనుక్కోమన్నారు. కొంతమంది ఏం చెప్పారు, రాజ్యాంగం బుక్ కొనుక్కోమన్నారు, యాక్ట్ల బుక్ కొనుక్కోమన్నారు, ఒక చట్టాల గురించి ఒక మంచి బుక్కులు కొనుక్కోమని చెప్పారు. మీకు బుక్కులు అవసరం లేదు నన్ను అడిగితే. మీ దగ్గర మంచి వెపన్ ఉంది కదా, ఏంటి ఆ వెపన్? సెల్ ఫోన్ ఉంది కదా. సెల్ ఫోన్లో గూగుల్ తెలియని వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? అందరికీ గూగుల్ తెలుసు. గూగుల్లో సెర్చ్ చేస్తే అన్ని బుక్స్ వస్తాయి. మనం ఏదో డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అనవసరమైన ట్విట్టర్, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా, దీంట్లో మీరు నిష్ణాతులు అవుతారు. మరి ఒక యాక్ట్ ఉంటుంది, not only act, me books కూడా చదువుకోవచ్చు. తెలియని విషయం గాంధీ తాత గురించి మాట్లాడాలంటే గాంధీ తాత గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే రాదా?
చట్టాల గురించి రాదా? మరి చట్టాల గురించి అన్ని తెలిసినా కానీ ఇంతమంది సార్ జడ్జి గారు కూడా ఇక్కడికి వచ్చిందంటే అర్థం చేసుకోండి ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది. రోజు రోజుకి క్రైమ్ అనేది పెరుగుతుంది. ఎట్లాంటి క్రైమ్ పెరుగుతుంది? మిత్రుడు ఒకరు చెప్పారు, ఆన్లైన్ క్రైమ్స్ పెరుగుతున్నాయి. ఒకప్పుడు దొంగతనం చేయాలంటే తాళం పగలగొట్టి దానిలో బీరువా లాక్ చేసి వాళ్ళ ఒకళ్ళు అంటే రక్కీ కూడా చేసుకోవాలి. ఏంటంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి 2-3 రోజులు రక్కీ చేసుకొని వాళ్ళు లాక్ ఏ ఇళ్ళకి లాక్ వేసిర్రు, లాక్ పలగొట్టాలంటే ఏమేం ఇన్స్ట్రుమెంట్ వాడాలి అట్లా అని చేసి రక్కీ చేసుకొని దొంగతనాలు చేసేది. కానీ ఇప్పుడు అట్లా జరుగుతుందా? జరుగుతుందా? It's very simple. మన ఆయుధం ఉంది కదా సెల్ ఫోన్లో, మీకు ఏపీకే ఫైల్లో ఒకటి ఏదో బెస్ట్ ఆఫర్ అని చెప్పేసి ఫ్లాష్ ఫ్లాష్ అని చెప్పేసి ఈ మొబైల్ ఎంత తక్కువ వస్తుంది ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ పంపించే చాలా మంది చదువుకున్న వాళ్ళే దీన్ని ఓపెన్ చేసి, చదువుకున్న వాళ్ళకి ఏం తెలియదు, అది ఓపెన్ చేయాలా క్లోజ్ చేయాలా, ఏది చెప్తే ఏం మాట్లాడాలని తెలియదు. That minor పిల్లలే ఎక్కువ దీనికి తప్పులు చేస్తారు. ఎందుకంటే చిన్న పిల్లలకి గేమ్స్ ఆడడం ఇష్టం. అదెలా ఆన్లైన్ గేమ్స్ మన ఫోన్లో ఆడతారు. ఫోన్లో ఆడినప్పుడు అప్పుడప్పుడు ఒక లింక్స్ వస్తుంది, లింక్ వచ్చినప్పుడు క్లిక్ చేస్తారు, ఏది పడితే అది ఓపెన్ చేస్తారు, మనది హ్యాక్ అయిపోతుంది. ఫోన్ హ్యాక్ అయిపోయి మనకు సైబర్ క్రైమ్స్ అనేది రిపోర్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ నా పోలీస్ డిపార్ట్మెంట్ బిగ్ ఛాలెంజ్ అంటే ఆన్లైన్ ఫ్రాడ్సే, ఆన్లైన్ క్రైమ్సే. ఏ దొంగతనం పట్టుకుంటారు 4 రోజులకు అంటే వానికి టవర్ డంప్ తీసో లేదంటే వాడిని సీసీ ఫుటేజ్ తీసో ఎట్లా వస్తే డిటెక్ట్ చేస్తున్నాం. కానీ సైబర్ క్రైమ్ డిటెక్ట్ చేయడం కొంచెం హెడేక్ పని. వాడు ఎక్కడ ఉంటాడు? బీహార్, పంజాబ్, కొంచెం దుబాయ్, వేరే దేశాలలో కూడా ఉంటాడు. సో మీకు చట్టాలపైన అవగాహన చాలా అవసరం అనేది చెప్తాను. పోలీస్ పరంగా మీకు ఖచ్చితంగా మీరు ఫోన్ యూజ్ చేయండి, మంచిదానికి యూజ్ చేయండి, చెడుదానికి యూజ్ చేయొద్దు. ఫోన్లో ఏది పడుతుంది ప్రెస్ చేసి ఆన్లైన్ గేమ్స్ ఆడి, ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పి, ఇక్కడనే మన దగ్గర కోట్ల కోట్ల పైసలు పోయిన వాళ్ళు ఉన్నారు. దానిలో వాదించిన అడ్వకేట్ కూడా ఇక్కడనే ఉన్నారు. దాదాపు 1,50,00,000 ఒక క్రైమ్ అవుతుంది మన దగ్గర. నేనే కేసు చేసిన కోటి బెట్టింగ్ మిత్రుడు ఒక రాజశేఖర్ అడ్వకేట్ గారు కూడా చెప్పాడు. యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఏంటంటే జస్ట్ ఒక క్రికెట్ గురించి ఒక లింక్ ఓపెన్ చేసి మన Cricbuzz type, Crick Live, cricket live అనేది ఏదో స్కోర్ చూస్తాడు. మరి ఆయన ఏదో నామకే వాస్తు చదువురాని పిల్లాడేం కాదు, ఏదో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినోడు కాదు, మంచి ఎంఎన్సి కంపెనీలో పనిచేసుకున్నట్టు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. డబ్బు మనం చెప్పారు కదా, డబ్బు అతి ఆశ పెడుతుంది అనే దానికి ఒక కారణం. అంటే వాడు తొందరగా వానికి నెలకు 1,00,000 రూపాయల పైన జాబ్ అంటే శాలరీ ఉంటుంది, అయినా కానీ వాడు ఆ బెట్టింగ్లకు దిగి అది నేర్చుకొని దాదాపు వాని దగ్గర డబ్బులు లేకుంటే వేరే వాళ్ళ క్రెడిట్ కార్డు తీసుకొని అన్ని కట్టేసి దాదాపు 1,50,00,000 పోగొట్టుకున్నాడు.
అంటే నాలెడ్జ్ ఉంటుంది కానీ ఆశ ఎక్కువైపోయింది. తీరా ఏమైంది, అబ్బా సార్ నేను చచ్చిపోతాను కాడికి వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? అదృష్టం కొద్దీ వాడు రీసెంట్లీ అంటే మన ప్రిమిసెస్ ఉన్న వాళ్ళు ఒక టీం దొరికింది కాబట్టి కొంచెం రికవర్ అయింది. ఇంకొక రికవర్ కావాలంటే ఏంది, అటు దుబాయ్, బెల్గాం, రాజస్థాన్ అటు సైడ్ ఉన్నారు. Is it possible? పట్టుకోవడం పాసిబుల్ అవుతుందా? మళ్ళీ వాళ్ళకి వాస్తవంగా దీని అమాయక ప్రజలు కూడా బలవుతారు. ఎందుకు అంటే మన దగ్గర జరిగింది కూడా అదే, ఎవరికి పడితే వానికి బ్యాంక్ అకౌంట్లు ఇస్తారు. ఒక 10,000 ఇస్తే అకౌంట్ అమ్ముకుంటారు, అది తప్పు. ఇప్పుడు కొంచెం ఫ్రీజ్ అయిన అమౌంట్ అంటారు. రీసెంట్లీ కొన్ని కేసులలో ఫ్రీజ్ అయిన అమౌంట్, ఫ్రీజ్ అయిన అమౌంట్ అంటారు. ఫ్రీజ్ అయిన అమౌంట్ ఇప్పుడు దుబాయ్ నుంచి వెళ్ళి భార్య ఇక్కడ ఉంటుంది, భర్త అక్కడ నుంచి వెళ్ళి అమౌంట్ పంపిస్తాడు వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్ళి. కొంతమంది సైబర్ క్రైమ్స్ ఇన్వాల్వ్ అయిన దానికి వెళ్ళి పడితే ఫ్రీజ్ అవుతుంది, వాళ్ళని కూడా కేసులో ఇన్వాల్వ్ చేస్తున్నాం. అంటే మీరు అర్థం చేసుకోవాలి, అంటే మనకు టెక్నాలజీ ఎంత అవసరమో కానీ దాని టెక్నాలజీ రాంగ్ రూట్లో పోతే ఎన్ని అనర్థాలు జరుగుతుందో చూడాలి. సో ఇదంతా టైం పాస్ కాకుండా ఏదో ప్రతిసారి ఎవరో వచ్చి చెప్తారో ఇక్కడ వింటాం అక్కడ పోతాను కాకుండా, మీరు ఇక్కడ చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. ఇంకా సారు చాలా మంచిగా మాట్లాడతారు, సారు కూడా చాలా మంచి విషయాలు చెప్తారు. ఓపిక, ఎందుకంటే ఇంకా లంచ్ టైం కాలేదు కదా. లాస్ట్ బెంచ్ నేను అబ్జర్వ్ చేశాను, మీ సార్లు అబ్జర్వ్ చేస్తారో తెలియదు కానీ వాళ్ళు మగవాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటారు. సరే, ముందటి రో వస్తున్న వాళ్ళు అమ్మాయిలు మాత్రం కొంచెం ఏదో కాన్సన్ట్రేట్ చేస్తారు, కానీ మీకోసమే పోయి మీకోసం వచ్చింది ఇంత దూరం నుంచి సారు అక్కడి నుంచి ఇక్కడ దాకా. సరే, ఎన్ని పనులున్నా మన కోసం వచ్చినప్పుడు ఇక్కడ మీరు అదృష్టంగా భావించాలి, ఇట్లాంటి ప్రోగ్రామ్ అదృష్టంగా భావించాలి. ఎంతో కొంత వినడానికి ట్రై చేసి దాంట్లో కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేయాలి. ఈ నాలెడ్జ్ గెయిన్ చేయడం ఇక్కడ మందం కాదు, ఇక్కడ మందం కాదు, పోయి చెప్పాలి. ఎవరు చెప్పాలి? మీ నేబర్స్కి, మీ పేరెంట్స్కి, మీ అక్కలకు, అన్నలకు అందరికి చెప్పాలి. మేము ప్రతిసారి చెప్తున్నాం, ఇక్కడ మోటార్ వెహికల్ యాక్ట్ గురించి కూడా మాట్లాడేది ప్రతిసారి చెప్తున్నాం. మీరు మైనర్స్, మీకు డ్రైవింగ్ వస్తుంది, ఏదో World of Guinness Book record ఏదో ఎక్కడానికి కాదు. మీరు స్కూటీ పెట్టుకుని నడుపుకుంటూ వస్తారు, బైక్ వేసుకొని వస్తారు, ఒక యాక్సిడెంట్ వేస్తారు, ఎవరు జైలు పోతారు? మీ పేరెంట్స్ ఎవరైతే ఓనర్ ఆఫ్ the vehicle jail పోతారు. ట్రాఫిక్ రూల్స్ పాటించమని చాలాసార్లు చెప్తున్నాం. సీట్ బెల్ట్ పెట్టుకోని. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ నైట్లో జరిగింది, మా డిపార్ట్మెంట్ డిఎస్పీలు ఇద్దరు చనిపోయారు. సరే, దాంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయా, సీట్ బెల్ట్ పెట్టుకున్నారా అని సెకండరీ. అంటే యాక్సిడెంట్స్ అంటే రోజు రోజుకి వెహికల్స్ పెరుగుతున్నాయి కదా. మన పాపులేషన్ ఇప్పుడు ఏ స్థానంలో ఉన్నాం మనం? ఏ స్థానం? ఫస్ట్ ప్లేస్కి వచ్చినాం కదా. అంటే జనాభా ఎక్కువ ఉంటే వెహికల్స్ కూడా ఎక్కువ అవుతాయి. వెహికల్స్ ఎక్కువైతే రోడ్స్ నేరో అవుతాయి కంటే యాక్సిడెంట్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కానీ యాక్సిడెంట్ ప్రివెంట్ చేయాలంటే మన డిసిప్లిన్ ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి.
అదేవిధంగా ఇంకొకటి కూడా ఇష్యూ తీసుకొచ్చారు, అంటే అది కూడా డ్రగ్స్, ఎన్డీపీఎస్ యాక్ట్ కేసులు. ఇంతకుముందు పీపీ గారు చెప్పినట్టు అది సిటీలలో ఎక్కువ ఉండే కల్చర్. ఇంత తీస్తే మత్తు వేసుకునే నోటు టచ్ చేసుకొని మత్తులు ఉండేటోళ్ళు. ఇంత ఒక 5 బీర్లు 6 బీర్లు తాగేటోళ్ళు కాదు. ఇంత అంత వేసుకుంటే తక్కువ టైంలో ఎక్కువ నిశ వస్తుందని చెప్పేసి పబ్బులల్లా, పెద్ద పెద్ద రెస్టారెంట్లు అట్లాంటి దాంట్లో ఇవి ఉండేవి. ఇప్పుడు దరిద్రం ఏంటంటే క్రమేపీ క్రమేపీ చాప కింద నీళ్ళ మొత్తం రూరల్ ఏరియాలు ఎక్కువైపోయింది. రూరల్ ఏరియా మన ఏరియాలో కూడా చాలా ఎక్కువ ఉంది. మీకు తెలుసు మీ అన్నలు తమ్ముళ్ళు ఎంతమంది అడిక్షన్ అయ్యారు. ఎందుకంటే చాలా ఇండ్లల్లో సమస్య అది సొసైటీ మీద పడుతుంది. రీసెంట్లీ నాకు మంచిగా అనిపించలేదు. మనం ఒక ప్రోగ్రామ్ చేయడానికి వచ్చినాం, ఇదే కాలేజీలోకి వచ్చినాం. ఏమన్నాం మనం, వాలీబాల్ ఒక ప్రోగ్రామ్ చేద్దాం మాకు డ్రగ్ అవేర్నెస్ గురించి అని చెప్పినాం. మీరు ఎంతమందికి ఓన్గా పార్టిసిపేట్ అయ్యి చెప్పండి. నేను ఇక్కడ పక్క స్కూల్లో పీటీ గారికి చెప్పిన, సార్ మీ దగ్గర టీం ఉంటే చెప్పండి, మీకు కాంటాక్ట్లు ఉంటారు కదా, వాలీబాల్ ప్లేయర్స్ ఎక్కడ ఉంటారు రమ్మని చెప్పండి. పిల్లలు ఏమన్నారు తెలుసా, దానికి మ్యాచ్ ఎంత ఏమంటారు దాన్ని, ప్రైజ్ మనీ ఇస్తారు సార్, మరి ఏమైనా గిఫ్ట్లు ఉంటాయా సార్, అది 1000 2000 అంటే మాతోటి కాదు సార్, ఓ 5-10 వేలు చెప్పండి సార్ దావత్ కట అంటే. ఆటలు ఎందుకు ఆడతారు, ఎందుకు ఆడతారు చెప్పండి? మంచి ప్లేయర్ అన్న ఈ ఆలోచన వస్తుందా? అది చిన్న కప్ అయినా జస్ట్ పత్రమైనా అది మంచిదే కదా, మీకే ఉపయోగపడుతుంది కదా. అంటే చూడండి మనం ఏ స్టేజ్లో ఉన్నామో. వీటికి ఫంక్షన్లకు దావతుల కంటే తండోపతండాలకు వస్తారు యూత్ అయితే. అరే ఒక ఆట ఒక మండల్లా మంచి ప్రోగ్రామ్ చేసి మనం డిస్టిక్ హెడ్ క్వార్టర్కి పంపించి మంచి ప్రైజెస్ ఉంటాయి, దాంట్లో సెలెక్ట్ అయిన వాడికి ఇంకా గుర్తింపు పొందుతారు కదా. కానీ ముందుకు రాలేదు. ఏదో నామకే వాస్తు మీ దాంట్లోకి వెళ్ళి 2 టీంలు సెలెక్ట్ చేసుకొని మీ దాంట్లో ఆడినాం. ఆడినాం కానీ మీకు ఒక మీ మాస్టర్ ఒక మీ ప్రిన్సిపల్ సార్ ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పంపించింది, ఎస్ఐ గారు 1 o'clock వస్తాడు, మీరు ఏదైనా ఉంటే షార్ట్లో టీ షర్ట్లు వేసుకొని రారా బాబు అని చెప్పి పంపించింది. కానీ వేసుకున్నారా? మన డిసిప్లిన్ ఎంత ఉందో తెలిసిపోతుంది, మనం దేని మీద ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నామని తెలిసిపోతుంది. అర్థమైందా బాబు? ఇది మన విద్యార్థి దశ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఈ దశ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళం కదా. సరే పీపీ గారు ఒక మాట అన్నారు, మన కోసం కాదు భయ్, నేను కూడా చాలాసార్లు చెప్తా, ఎందుకంటే నేను అదే అనుకోని చదివినా కాబట్టి నేను చెప్తా, మన కోసం కాదు, మనం కష్టపడి పెంచిన తల్లిదండ్రుల కోసం చదవండి, వాళ్ళని ఊహించుకొని చదవండి. ఇప్పుడు ఇంత వర్షం పడుతుంది, మీ తల్లిదండ్రులు కవర్లు కప్పుకొని పొలంలో దున్నుకుంటూ నాట్లు వేసుకుంటూ ఏదో పని చేసుకోండి. మీరు వెచ్చగా మంచి ప్లాట్ఫామ్ కింద మీ క్లాస్ రూమ్ కొంచెం మంచి లైటింగ్, మంచి ఫ్యాన్స్ అన్నిటి. టైం పాస్ చదువు చదవద్దు. టైం పాస్ చదివితే మీరు ఖచ్చితంగా ఏదో ఒక ఫ్యూచర్లో అయితే డబ్బు తక్కువ ఉంటుంది మీ దగ్గర, క్రైమ్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు ఎక్కువ మంది అదే చేస్తారు. దొంగతనాలు ఎందుకు చేస్తారు? మనకి తాగడానికి డబ్బులు ఉండవు, చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటారు. దయచేసి డ్రగ్స్ అనేది కూడా, అంటే మన గంజాయి అనేది కూడా రూరల్లో చాలా ఎక్కువైంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు కూడా మీ బ్రదర్స్ ఎవరంటే మోటివేట్ చేయాలి. ఆ డ్రగ్స్ బారి పడితే ఫ్యామిలీ ఏ విధంగా ఉన్నారు, మన సినిమాలల్లో యూట్యూబ్లల్లో చాలా ఉన్నాయి. అది 100% నిజం. ఒకసారి అడిక్షన్ అయితే ఇక అది తీయడం చాలా కష్టం. ఎందుకంటే ఎన్ని అడిక్షన్ సెంటర్లకి, కౌన్సిలింగ్ సెంటర్లు అవి ఇవి ఉన్నా కానీ ఏం పని చేయదు. అర్థమైందా? పాటిస్తారా? మనం సమయం తక్కువ ఉంది కాబట్టి మన జడ్జి గారు మాట్లాడతారు. ఇవన్నీ ఫాలో అయితేనే, మీరు అన్నీ ఫాలో అవుతూ మీరు ఇదంతా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసినప్పుడు మాత్రమే మనకు ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఉన్నట్టు. చేస్తారా? చేస్తారా? నేను లాస్ట్ టైం ఒకసారి అడిగినా మీకు, మీ ఇప్పటివరకు చెప్తున్నా, ఒక మాట అడిగినా, ఏమని అడిగినా, మీ తల్లిదండ్రులు హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్తురా? సమయం వచ్చిందని అడుగుతున్నా. ఆ? ఎవరు వెళ్ళట్లేదు. దయచేసి, అంటే చాలా మంది కూడా, అంటే చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు అందరూ కూడా ఏ రూల్స్ పాటించకపోతే క్రైమ్ అనేది ఆగదు. మీరు మోటివేషన్ చేసి, మీరు ఇవన్నీ మీ తల్లిదండ్రులను, మీ బ్రదర్స్ని మోటివేషన్ చేస్తేనే అయితే. ఇప్పుడు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరి సెల్ ఫోన్ దగ్గర దానికి పౌచ్ ఉంటుంది, స్క్రీన్ గార్డ్ ఉంటుంది. ఉన్నదా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేని వాళ్ళు అంటే ఒకసారి చేతిలో పట్టండి. పౌచ్, ఈవెన్ మనం పైన ఉన్న వాళ్ళు కూడా మన ఫోన్కి at least screen guard or pouch అనేది కంపల్సరీ ఉంటుంది. ఉన్నదా లేదా? మరి ఆఫ్టర్ ఆల్ ఒక 10-20 వేల సెల్ ఫోన్కి అంత మనం ప్రయారిటీ ఇస్తే, మన హెడ్ అంటాం, తలకు ఇయ్యం, ఓ ఇన్సూరెన్స్ చేయించుకోం. దయచేసి ఇవన్నీ పాటిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన పెద్దలకి నమస్కారం తెలియజేస్తూ, thank you అన్నట. Thank you sir.